హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో కింద కమెంట్లో చెప్పండి. ఈరోజైతే నేను మార్నింగ్ నుండి వీడియో అనేది స్టార్ట్ చేశానండి. ఇది మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. మంగళవారం రోజు మనకు నాగుల పంచమి వచ్చింది. ముందు రోజు చవితి, మరుసటి రోజు పంచమి అలా వచ్చిందనమాట. మేము శ్రావణ మాసంలో అలాగే కార్తీక మాసంలో రెండుసార్లు కూడా నాగమయ్యలకు అభిషేకం అది చేసి నైవేద్యాలు ఇస్తూ ఉంటాము. నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తా. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒకసారి మన ఛానల్లో కంటెంట్ చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా కింద కమెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోనైతే లైక్ చేసి చూడడం స్టార్ట్ చేసేయండి. రోజులాగే ఇంకా క్లీనింగ్స్ అవి చేసేసుకున్నానండి. గేట్ దగ్గర అంతా, గుమ్మం దగ్గర అంతా క్లీన్ చేసుకొని, అదిగోండి ఇందాక చూపించాను కదా, అలా ముగ్గు వేసాను అనమాట. మంచిగా కొంచెంగా కలర్స్ అలా యాడ్ చేసి ముగ్గేసుకున్నా. ఇంకా తర్వాత ఏంటంటే ఇంకా ముందు రోజు స్టవ్ అది అంతా క్లీన్ చేసుకుంటాం కాబట్టి పెద్దగా కిచెన్లో వర్క్ ఏమి ఉండదు. ఇంకా డైరెక్ట్ ఇక్కడ పూజ అది కంప్లీట్ చేసుకుని అక్కడ ఇంకా వంట అనేది మొదలు పెట్టేసేయడమే. రైస్ ఒకటి కడిగేసి పాలు పెట్టేశాను స్టవ్ పైన. ఇక్కడ ఏంటంటే తులసమ్మ దగ్గర మంచిగా అలంకరించుకుంటున్నా. ఫ్రైడేస్ కానీ మనకి మంగళవారాలు కానీ మంచిగా ఇలా పెట్టుకుంటూ ఉంటాం కదా. తులసమ్మనైతే మొత్తం కోటంతా కడిగేసాను అనమాట ముందు రోజు సాయంత్రము. అంటే కింద సరౌండింగ్స్ అంతా కూడా క్లీన్ చేసుకున్నా. మళ్ళీ ఒక్కసారి అలా నీళ్ళు చిలకరించి ఒక్కసారి అలా తుడిచేసి ఇక్కడ పసుపు రాసేసి బొట్టు పెట్టేస్తున్నా. ఇంకా బియ్యపిండి అలాగే కుంకుమతో బొట్లు పెడితే బాగుంటుంది కదా. ఒక్కోసారి ఏంటంటే ఇక్కడ చేతితో ముగ్గేసేస్తాను. ఇంకొకసారి ఏంటంటే చాలా స్టెన్సిల్స్ ఉన్నాయి కదా నా దగ్గర, ఈ ముగ్గులవి ఏదో ఒకటలా వేసేస్తూ ఉంటా. లేదంటే ఆ సైడ్స్ అంతా కూడా మంచిగా రంగు వేసేసి ఆ రంగు మిడిల్లో ఇలా వైట్ కలర్తో ముగ్గు వేసేస్తాను, అలా కూడా బాగుంటుంది. సో వీలుని బట్టి తీరికని బట్టి అలా ప్లాన్ చేస్తూ ఉంటానండి. ఇంకా ఫెస్టివల్ డేస్ అంటే మనకు పనులు ఎలా ఉంటాయో ఇంకా చెప్పక్కర్లేదు కదా. మాకైతే నాగుల చవితి కానీ పంచమి కానీ చాలా బాగా కొన్ని పాటిస్తూ ఉంటాం అన్నమాట, బాగా చేసుకుంటూ ఉంటాం కూడా. మా వారు చిన్నగా ఉన్నప్పటి నుంచి మా అత్తమ్మ ఇంక ఇవన్నీ చేపిస్తూ ఉండేవారంట. అలాగా నాకు అలాగే అలవాటైపోయింది. ఇంకా అమ్మనైతే మంచిగా అలంకరించేసి బొట్టు పెట్టేసి ఇలా దీపారాధన అయితే చేసేసుకున్నాను. అలాగే మందిరం దగ్గర కూడా రోజులాగే. ఇంకేంటంటే ఫస్ట్ రైస్ ఆల్రెడీ కడిగి వెళ్ళిపోయాను కదండి, అలా అన్నం అయితే అవుతూ ఉంది. ఇటువైపునేమో కర్రీ చేస్తున్నా. మునక్కాయలు ఆల్రెడీ చెక్కు తీసి అంతా రెడీగా పెట్టేసుకున్నాను. ఇవాళ ఏంటంటే మునక్కాయ టమాటా కర్రీ చేస్తున్నా. ఇంకా వాటిని ఒక్కసారి అలా కడిగి అందులో వేసేసుకోవడమే. ఇక్కడ ఏంటంటే బేసిక్గా మేము ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి కొంచెం పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు, అంటే చిన్న చిన్న క్లాసెస్ ఉన్నప్పుడు ఆ రోజు కొంచెం లేట్గా పంపించేయడానికి చూసి స్కూల్కి, ఎలాగో హాలిడే ఇవ్వరు కదా, అలా మేము అందరం కలిసి టెంపుల్కి వెళ్ళేసి చీకట్లోనే అభిషేకం చేసుకొని ఇవన్నీ పెట్టేసుకొని పిల్లల చేత కూడా చేపించేవాళ్ళం. ఇప్పుడు అస్సలు వీలవ్వట్లేదు. పెద్ద అబ్బాయి ఏమో 10th అయిపోయాడు, చిన్నోడేమో 8th. ఇంకా వాళ్ళకి స్కూల్ అది చేయడానికి లేదనమాట. ఇంకా సరే వాళ్ళనైతే పంపించేసి నేను ఇవన్నీ చేసేసుకుంటున్నాను. ఈ మధ్యకాలంలో అయితే లాస్ట్ ఇయర్ కూడా తీసుకెళ్ళినట్టున్నా. అయితే లాస్ట్ ఇయర్ శ్రావణంలో మేము చేసుకోలేదు. అప్పుడు ఇంకా వరలక్ష్మి వ్రతం కూడా చేయలేదన్నమాట లాస్ట్ ఇయర్. ఎందుకంటే మా అమ్మయ్యది అప్పుడు 1 ఇయర్ అవ్వలేదు కదా, అందుకు. ఇక్కడ ఏంటంటే అటు వంటని మేనేజ్ చేస్తూ ఇటు నేను పూజకి ఏం కావాలో అన్నీ సరి చేసుకుంటున్నా. కొబ్బరికాయకి పీచు అది సరిగా తీయలేదు. ఆ పీచు అదంతా తీసి డస్ట్బిన్లో వేయకుండా మొక్కల్లో వేసేస్తున్నా. ఆల్రెడీ మనం దాన్నే కోకోపీట్ లాగా బయట కొనుక్కుంటాము. కాకపోతే అదేమో కొంచెం మంచిగా చేసేసి ఉంటారు, ఇదేమో ఇలాగుంది. బట్ మొక్కల్లో వేసుకోవచ్చు అనమాట పారేయకుండా. ఇక్కడ నైవేద్యాలు ఏంటంటే ఇవాళ మాకు నువ్వుల ఉండలన్నమాట. అలాగే చలిమిడిలాగా చేస్తూ ఉంటాము. నువ్వులు ఏంటంటే ఏమైనా ఇసుక లాంటిది ఏదైనా ఉందా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నా ప్లేట్లో వేసి. ఏమీ లేవు, నీట్గానే ఉన్నాయి. ఇంకా బెల్లం ఏంటంటే ఆల్రెడీ కట్ చేసింది నేను స్పేర్గా పెట్టుకుంటానన్నమాట. ఎందుకంటే ఇలాంటి హడావిడి డేస్లో కష్టము, అన్నీ ఉదయాన్నే అవ్వాలి కదా. 8 కల్లా పిల్లలు వెళ్ళిపోవాలి, వాళ్ళు వెళ్ళగానే మేము టెంపుల్కి వెళ్ళాలి. ఇదంతా అయిన తర్వాత నాకు ఊరు వెళ్ళే పని ఉందన్నమాట ఇవాళ. చాలా చాలా అసలు ఒక్క క్షణం కూడా ఇలా కూర్చున్నదే లేదు, అంత బిజీ డేస్ అనమాట. ఈ బిజీ డేలో కూడా నేను వర్క్స్ అన్నీ ఎలా ప్లాన్ చేసుకున్నానంటే ఆ టైం టు టైం ఇది దీని తర్వాత ఇది, దాని తర్వాత ఇది అని మైండ్లో పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, నువ్వులు కొంచెం గ్రైండ్ అయిన తర్వాత అందులో బెల్లం యాడ్ చేసి గ్రైండ్ చేసేసాను. అదంతా కూడా మనకి ఇలా ముద్ద కింద వచ్చేస్తుంది. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, ఇంతకుముందు నేను చాలాసార్లు చూపించాను ఇలా నువ్వులుండలు చేస్తానని చెప్పి. అదేంటంటే నువ్వులు వేయించకుండానే, అంటే పొయ్యి మీద వండని నైవేద్యమే పెడతామన్నమాట ఇవాళ. ఇవేంటంటే ఒక 5, తర్వాత సేమ్ మిక్సీ జార్లు చిమ్మిలికి బియ్యం పిండి వేసుకుంటున్నాను, ఫ్రెష్ బియ్యం పిండి. అందులోనే ఒక ఇలాచి, అలాగే కొంచెం బెల్లం కూడా యాడ్ చేసి కొంచెంగా వాటర్ అనమాట, ఎక్కువ కాదు, జస్ట్ ఒక టీ స్పూన్ అంతే. ఇంకా అలా వేసామంటే మనకు మొత్తం గ్రైండ్ అయిపోయి అది కూడా సేమ్ ఇలా ముద్ద కింద వచ్చేస్తుంది. దాన్ని కూడా సేమ్ ఇలాంటి సైజులోనే చేస్తామన్నమాట. మనం తినడానికేమో అలా రౌండ్గా చుట్టుకోవచ్చు. ఇది ఇలా ఏంటంటే నాగులకి మనము నైవేద్యం కింద ఇచ్చేటప్పుడు ఇలాగే చేస్తాం. ఇప్పుడు నేను చూపించాను కదా చేత్తో, మేమైతే ఇలాగే చేస్తామన్నమాట. నువ్వుండలు ఇలా చలిమిడిలాగా చేస్తూ ఉంటాము. అవి ఒక 5, ఇవి ఒక 4, మొత్తం 9 సంఖ్యలో వచ్చేలాగా అత్తమ్మ చేస్తూ ఉంటుండే. ఇంక ఇక్కడ ఏంటంటే ఇటు కర్రీ కూడా <laughs> మేనేజ్ చేస్తున్నా, అటు అన్నం అయిపోయింది కదా అది దమ్కి పెట్టేశాను, ఇంకా ఆయిల్ కూడా పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడే ఆన్ చేశాను, అది కొంచెం టైం పడుతుంది కదా పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి. మునక్కాయలు కూడా వేసి కాస్త మగ్గిన తర్వాత టమాటాలు కూడా మగ్గుతున్నాయి కదా, ఇంకా ఆలుగా కొంచెం ఉప్పు కారం అది యాడ్ చేసి మంచిగా కలిపేసి కొంచెం వాటర్ యాడ్ చేసి మూత పెట్టానంటే చక్కగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఆల్రెడీ ఆయిల్లో మగ్గిపోయాయి కాబట్టి పెద్ద టైం ఏం పట్టదు. ఇంకా అలాగే ఇక్కడ ఆయిల్ కూడా వేడైపోయింది, దీంట్లో చిట్టి చిట్టి పునుగుల్లా వేస్తున్నా. బేసిక్గా నేను ఇవాళ ఏదో ఉప్మానో ఏదో చేసేద్దాం అనుకున్నాను, కానీ ఈ పిండి అలాగే ఉండిపోతుంది కదా, మళ్ళీ ఎందుకులే అని చెప్పి పిల్లలకైతే వేసిస్తున్నా. ఇవాళ నేను మా వారు ఉపవాసం ఉంటాము, అంటే ఒకవేళ పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళు కూడా ఏం తినిపించానండి టెంపుల్కి.
అంటే మాకు అదొక అలవాటు కింద పడిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు ఏంటంటే వాళ్ళు వెళ్తున్నారు స్కూల్కి కాబట్టి ఇంకా వాళ్ళ వరకు ఇప్పుడు చేసిస్తున్నా. ఇంకా గబగబా అయిపోతుంది. దానికోసం చట్నీ ఏం చేయలేదు, ఇంట్లో ఉన్న పచ్చళ్ళు ఏవో వేసి పెట్టేశాను అనమాట. ఇంకా అంత టైం కూడా లేదు. ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొంచెం ధనియా పౌడర్ వేసి కొత్తిమీర వేసి దింపేస్తాను. ముందైతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ లంచ్ బాక్స్లు ఇచ్చి వాళ్ళని పంపించేసి ఇంకా తర్వాత మిగిలిన పనులు అవి చేసేస్తున్నా. ఇంకా వాటితో పాటు నైవేద్యం అయిపోయింది కదా, ఇంకా పువ్వులు అలాగే వత్తులు, ఇంకా మేమేంటంటే కొంచెం ఒక చెంబు అక్కడ ఏమి మళ్ళీ వెతుక్కోకుండా తీసుకెళ్తామన్నమాట. నాగమయ్యలకు మా అత్తమ్మ ఏం చేస్తుండేనంటే బేసి సంఖ్యలో దారంని కొలిచి దానికి కొంచెం పసుపు అది రాసి నాగమయ్య దగ్గర పాదాల దగ్గర పెట్టి లేదా ఎలా ఒంటిపైన వేసి తీసుకొస్తుండే అనమాట. అప్పుడు మా అత్తమ్మ ఉన్నప్పుడు అసలు అంతా ఊరు నుండి ఆ అత్తమ్మే పంపిస్తుండే అందరికీ. ఇప్పుడు ఏంటంటే ఇంకా అన్నీ మేమే చేసేసుకుంటున్నాము. ఇంకా అలా అవన్నీ ఇంటి దగ్గర ఏర్పాటు చేసేసుకుని ఆవు పాలు అన్నీ తీసుకొని చేస్తామన్నమాట. మేమేంటంటే పుట్ట దగ్గర చేయమండి, ప్రతిమకే చేస్తాం, జంట నాగులకు కానీ అలాగా. మాకు దగ్గరలో ఉంది కదా టెంపుల్, ఇంతకు ముందు కూడా మీరు చూసే ఉంటారు. ఇక్కడ అమ్మవారి గుడి ఉంది. అలాగా అమ్మవారి దగ్గర మంచిగా తర్వాత అర్చన అది చేపించుకున్నాము. పుట్ట ఏంటంటే ఇక్కడ ఉంది, జస్ట్ ఊరికే దీపాలు నాగప్రతిమల దగ్గర గాలి వస్తుందని చెప్పి ఆ దీపాలు ఒకటి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను అంతే. మేము పుట్టలో ఎప్పుడూ పోయలేదండి, ప్రతిమలకే చేస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా పక్కనే సుబ్రహ్మణ్య స్వామి ఉంటే స్వామివారికి కూడా మంచిగా దీపారాధన అది చేసేసుకుని దండం పెట్టేసుకున్నాము. ఇంకా ఇంటికి వచ్చే వరకు ఆల్మోస్ట్ నాకు 10:30 అలా అయిందండి. దగ్గరే కానీ టెంపుల్ ఇంకా చాలామంది ఉంటారు కదండి, ఒక్కొక్కరి కోసం ఇంకా అలా వెయిట్ చేసి ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాము. నాగమయ్యల దగ్గర ఫస్ట్ పూజ చేసిన తర్వాత చెప్పాను కదా ఆ దారం అలా పెడతానని చెప్పి, అలా పెట్టిన దాన్ని మేము అర్చన అవన్నీ అన్ని గుళ్ళు తిరిగిన తర్వాత లాస్ట్లో తెచ్చుకుంటాం అన్నమాట. లక్కీలీ ఎవరూ తీసి పక్కన పడేయలేదు. ఇంకా అదొకటి తీసుకొని ఇంటికి వచ్చాక మళ్ళీ ఎవరికి వాళ్ళము కట్టుకుంటాము. ఇటు పిల్లలకు నేను మా వారు మంచిగా చేతికైతే కట్టుకొని అలా ఉంచుకుంటాం అనమాట. ఇంకా తర్వాత నాకు ఉంది ఇంకా హడావిడి. ఇప్పుడు అంత కిచెన్ అంతా ఇక్కడ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాను కదా, అదంతా ఒక్కసారి అలా సెట్ చేసేసుకొని నేను కూడా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను. ఇంకా అయితే పైకి ఎందుకు వచ్చానంటే ఇక్కడ ఒక గులాబీ మొక్క మొత్తం పడిపోయిందనమాట గాలికి. అసలు ఎంత గాలంటే పైన మనం ఇంకా అసలు ఆపలేం కదా. ఈ శంకు పుష్పాల మొక్కకు కూడా మొత్తము వంగిపోయినట్టుగా అయిపోయిందనమాట. దాన్ని కూడా కొంచెం చూద్దామని చెప్పి, ఎందుకంటే నేను ఇప్పుడు చూడకుండా నేను ఊరెళ్ళానంటే నా మైండ్ అంతా ఇంకా వీటిపైనే ఉంటుంది. ఒక్కసారి అలా చూసి వెళ్దాం ఎంత బిజీగా ఉన్నా సరే అని చెప్పి ఇంక ఇక్కడికైతే వచ్చున్నాను. అన్నీ కొత్త కొత్తగా ఇలా ఫ్లవర్స్ వస్తుంటే అసలు పైనుంచి కిందకి వెళ్ళాలని అనిపించలేదు. ఇదైతే నాకు ఎంత బాగా నచ్చిందో. ఇందులోనే టైప్స్ ఆఫ్ కలర్స్ అనమాట. ఫ్లవర్స్ అయితే 2 కలర్స్ కలిపి ఒకసారి అలాగా బాగా వచ్చింది. ఎంతవరకు పెట్టానో అంతవరకు బాగా వస్తున్నాయి రెయిన్ లిల్లీస్లని అవన్నీ కూడా. ఇంక ఇప్పుడు నేను ఇక్కడ నుండి బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ చేసేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా ఊరైతే వెళ్ళాలన్నమాట. చిన్న చిన్నగా ఫంక్షన్స్ అవి వస్తూ ఉన్నాయి కదా, ఇంకా వేటిని మనం అవాయిడ్ చేయడానికి ఉండదు. రిలేటివ్స్ ఫంక్షన్స్ ఉంటాయి. అలా అటు ఇటుగా మేనేజ్ చేసుకుంటూ <laughs> డేస్ అనేవి గడుస్తూనే ఉన్నాయి. ఇంక ఇదేంటంటే నేను 11కి అలా ఊరెళ్ళాను, స్టార్ట్ అయ్యాను. మళ్ళీ అక్కడ వర్క్ అవంతా చూసేసుకొని ఇంటికి వచ్చే వరకు 6 అయిందనమాట. అంటే దగ్గర పట్ల ఊరే. ఇంకా 6 గంటలకల్లా మళ్ళీ ఇంటికి వచ్చి మెంతికూర తొట్టి అనేది ఇంట్లో తెచ్చి పెట్టమన్నాను. ఇంకా నైట్కి నేను ఇలాగా మెంతికూర ఫ్రై చేస్తున్నాను. అందుకే మన కుండీలో ఉన్నదే కోసేసి చేస్తున్నాను అనమాట. ఇంకా ఇదేమంటే నెక్స్ట్ డే, అంటే నేను చెప్పాను కదా రిలేటివ్ ఫంక్షన్ ఇంకొకటి ఉంది అని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళి ఇక్కడే సిటీలోనే అదంతా చూసుకొని వేరే నాకు ఇంకా కొన్ని పనులు ఉన్నాయి అవన్నీ కంప్లీట్ చేసుకొని రోడ్డు పక్కనే నాకు నర్సరీ కనబడింది. అలా ఇంకా ఒక లుక్ వేద్దాం, ఒక 2 చామంతి మొక్కలు తెచ్చుకుందామా అని వెళ్ళాను అనమాట. అయితే చామంతి మొక్కలు తీసుకుందామని వెళ్తే నాకు ఇక్కడ ఇది కనబడింది. చాలా బాగుంది హ్యాంగింగ్ ప్లాంట్. దీన్ని మళ్ళీ మళ్ళీ మనం రీపాటింగ్ కూడా చేసుకోవచ్చు. కొంచెం మనకు మొక్కలు ఏంటంటే ఇలా రీపాటింగ్ చేసే ఐడియాస్ ఉన్న మొక్కలు తీసుకుంటే మనం వాటిని మళ్ళీ మళ్ళీ ప్రాపగేట్ చేసుకోవచ్చు. బాగుంటుంది ఐడియా. కొన్ని కొన్ని చిన్న చిన్న కుండీల్లో కూడా పెట్టుకొని ఎక్కువ మొక్కల్ని తయారు చేసుకోవచ్చు అనమాట. అతను చెప్పడం అయితే 180 చెప్పాడండి, 100కి ఇచ్చాడనమాట. అంటే నేను 100కి అడిగాను, 120 అన్నాడు, మళ్ళీ ఫైనల్గా ఇచ్చేసాడు. అలా ఒక 2 చామంతి మొక్కలు తీసుకొని ఒక లుక్ వేసేసి వచ్చేసా. మొత్తానికి నాకు మంగళవారం బుధవారం అయితే ఎంత బిజీగా గడిచిందంటే చెప్పలేను నేను. ఇంకా నాకు ఇప్పుడు మళ్ళీ గురువారం రోజు ఇవాళ నెక్స్ట్ చేసుకునే వరలక్ష్మి వ్రతంకి చాలా ప్రిపరేషన్స్ ఉన్నాయి. బంతిపూల మాలలు గుచ్చుకోవాలి, ఇల్లంతా శుద్ధి చేసుకోవాలి, మళ్ళీ ఒక్కసారి బెడ్షీట్స్ అవి వేసుకోవాలి. చాలా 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 పని ఉందన్నమాట. ఇలా హడావిడిగా శ్రావణ మాసం అయితే గడిచిపోతుంది. ఈ ఫ్లవర్ చూడండి అసలు రాఖీలాగా ఎంత అందంగా ఉందో. మరి ఇదండి ఇవాల్టి వీడియో. మీరు ఎప్పుడు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారో కింద కమెంట్లో చెప్పండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో కనుక నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ చాలా మోటివేషనల్గా ఉంటుంది అప్కమింగ్ వీడియోస్కి. ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. Thank you for watching this video.